మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నది: వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇది యెహోవా వాక్కు. నిజమే, ఇక్కడ పరిస్థితిని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై మాట్లాడుతున్న మాట, యిర్మీయాతో దేవుడు చెబుతున్న మాటలు కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే, యిర్మీయా నేను బాలుణ్ణయి అంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు, యిర్మీయా నువ్వు భయపడొద్దు, నువ్వు బాలుణ్ణి అనవద్దు, నేను నీకు ఏ మాటలైతే ఆజ్ఞాపించున్నానో ఆ మాటలు మాట్లాడు అని మాట్లాడుతూ ఏమంటున్నాడయ్యా అంటే, నువ్వు వారికి భయపడకుము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనుషులను చూసి నువ్వు భయపడుతున్నావు, అయ్యో వాళ్ళు ఏందో అని భయపడుతున్నావు. దేవుడి యొక్క వాక్యం అంటుంది, భయపడకుము. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయాలు నువ్వు భయపడుతున్నావో ఆ విషయాలు నువ్వు భయపడనే భయపడొద్దని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ అంటున్న మాటను గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వారి మాటలకు నువ్వు భయపడొద్దు, వారి బెదిరింపులు ఇక్కడ మనం తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వారికి భయపడకుము అన్న దేవుడు దేనికి భయపడొద్దు అంటున్నాడు అని మనం జాగ్రత్తగా గమనిస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి పేతురు మూడు పద్నాలుగో వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, వారి బెదిరింపులకు భయపడకుము. ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు నిన్ను బెదిరిస్తూ ఉంటారు, అయితే వారు బెదిరింపులకు నువ్వు భయపడబాకు. ఈ రోజున ఏది నిన్ను బెదిరిస్తుంది, ఏ సమస్యలు నిన్ను బెదిరిస్తున్నాయో ఆ సమస్యలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో, ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, ఆ బెదిరింపులకు నువ్వు భయపడబాకు. ప్రియ సహోదరి, ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? వారికి భయపడకుము. ఎందుకు భయపడద్దు అంటున్నాడు? దేవుడు నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి భయపడకుము అంటున్నాడు. ఎవరెవరికి భయపడొద్దు అంటున్నాడు అంటే, మొట్టమొదట నిన్ను బెదిరించే వారికి భయపడబాకని పేతురు పత్రికలో మాట్లాడుతున్నాడు. తర్వాత కీర్తనల గ్రంథం మూడు ఒకటో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, వారు నిన్ను బాధిస్తారు, వారు నిన్ను బాధించే వారి మాటలకు నువ్వు బాధపడబాకు అంటున్నాడు. ఈ రోజున వారి బాధింపులు నీకు ఎక్కువైనాయి, అయ్యో అనేకులను బాధిస్తున్నారు, శారీరకంగా మానసికంగా మాటల ద్వారా నన్ను బాధిస్తున్నారు అంటున్నావా? అయితే వాటికి నువ్వు భయపడబాకు, ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు తోడున్నా లేకపోయినా దేవుడు నీకు తోడైన వారి బాధింపుల నుంచి దేవుడు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, భయపడబాకు అంటున్నాడు. ప్రియ సహోదరి, ఈ రోజున అనేకులు భయము చేతే కలవరపడుతున్నారు. నువ్వు ధైర్యంగా ఉండు, ప్రభు నీ పక్షాన ఉన్నాడని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఏ వ్యక్తి అయితే దేవుని కలిగి ఉంటారో వారు సింహం వలె ధైర్యంగా ఉంటారని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాటను గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన అంటున్నాడు, వారికి భయపడబాకు. ఎవరికి భయపడొద్దు అంటే, నిన్ను బెదిరించే వారికి నువ్వు భయపడబాకు, నిన్ను బాధించే వారికి నువ్వు భయపడబాకు. తర్వాత అంటాడు కదా, కీర్తన గ్రంథంలో అంటాడు, పది పదిలో వారి బలాత్కారమునకు నువ్వు భయపడొద్దు. అనేకులు బలాత్కారం చేయాలని వారు బలమున్నవారుగా వారు నీ మీద రెచ్చిపోతున్నారేమో, నిన్ను హేళన చేస్తున్నారేమో, నిన్ను అవమానపరుస్తున్నారేమో. ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఆయన మనకు తోడై ఉన్న దేవుడు. చూడండి, ఇక్కడ యోబు గ్రంథంలో అంటున్నాడు పద్దెనిమిది పన్నెండో వాక్యాన్ని కానీ చదువుకున్నట్లయితే, వారు బలమును చూసి నువ్వు భయపడొద్దు. ఈ రోజున నీ శత్రు నీకంటే బలముగా ఉండి నేను భయపెడుతున్నాడా? అయితే ప్రభు అంటున్న మాట, వారు బలమును చూసి నువ్వు భయపడబాకు. ఈ రోజున వారు డబ్బు బలాన్ని చూసి, వారి అధికార బలాన్ని చూసి, వారి రాజకీయ బలాన్ని చూసి భయపడుతున్నావేమో. వారన్ని బలముల కంటే కూడా నీ పక్షానున్న దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన మో నోటి మాట ద్వారా ఆ సూర్యచంద్రులు కలుగు చేసిన దేవుడు. ఆ బలమైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు కాబట్టి వారికి భయపడబాకు, వారి బలమును చూడబాకు. ప్రియ సహోదరి, ఇదిగో నీ పక్షం నిలబడిన దేవుని చూడు. ఆయన నీ జీవితంలో కార్యం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ గొప్ప దేవుడు నీ పక్షం నిలబడ్డాడు కాబట్టి దేవుడు అంటున్న మాటను తెలుసా? వారికి భయపడబాకు. ఈ రోజు నీ ఏ పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితులు నిన్ను కృంగతీస్తున్నాయో, దేవుడు మాట్లాడుతున్న మాట, భయపడబాకు, నేను నీకు తోడయ్యున్నాను అంటున్నాడు. అమ్మా, దేని విషయాలు నువ్వు భయపడుతున్నావు నాకైతే తెలియదు, కానీ నీ అంతరంగంలో ఉన్న ప్రతి భయాన్ని ఈరోజు నువ్వు తొలగించుకో. ఎందుకంటే యేసయ్య దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే యేసయ్య నీకు ధైర్యాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఒక రోజున ఒక దైవజనుడు ప్రార్థనలో ఉన్నప్పుడు తన దాసుడు బయటకు వచ్చి అంటున్నాడు, అయ్యా నా ఏలినవాడా, శత్రువులు చుట్టూరు ముసిరి ఉన్నారు, శత్రువులు వచ్చి ఉన్నారు, అయ్యో మనం ప్రాణాలతో తప్పించుకోలేమని మాట్లాడుతున్నప్పుడు ఆ దైవజనుడు, ప్రభువా వీడు చూచినట్లు కన్నులు తెరవమన్నప్పుడు అగ్ని రథాలు కనపడతా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చుట్టూరు సమస్యలు అమలుకున్నాయా? ఈ సమస్యలు దారి కనపడక నువ్వు భయపడుతున్నావా? బాధపడుతున్నావా? అయ్యో నాకు దారి తెలియట్లేదని దిగులుతో ఉన్నావా? దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇదిగో దేవుడు నీ పక్షాన నిలబడ్డాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, కాబట్టి భయపడబాకు. నిన్ను ద్వేషించేవారు, నిన్ను హేళన చేసేవారు మాటలకు భయపడబాకు సహోదరి సహోదరుడా. ఎందుకో తెలుసా? ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, వారికి నువ్వు భయపడొద్దు. ఎవరికి? నిన్ను బాధించే వారికి, నిన్ను నిందించే వారికి, నిన్ను అవమానపరిచే వారికి, నిన్ను హేళన చేసేవారికి, వీళ్ళెవరకు నువ్వు భయపడబాకు. ఎందుకో తెలుసా? ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభు నీకు సహాయం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఈరోజు నా సిలువ దగ్గరికి నువ్వు రాగలిగితే, ఆ సిలువ మూర్తిని నువ్వు ఆశ్రయించగలిగితే, ఆ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట భయపడబాకు అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ కుటుంబంలో, నీ హృదయంలో ఉన్న ప్రతి భయములను దూరపరచునుగాక. సమాధానంతో జయముతో ప్రభు నిన్ను నింపునుగాక. ఆ విధమైన కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాల కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయంలో ఎంతమంది మాటలు వింటున్నారో, ఎంతమంది మాటలు ఏకీభించినైనా అయ్యా మనుషుల యొక్క బలాలను చూసి భయపడుతున్నారో, మనుషుల యొక్క దౌర్జన్యాన్ని చూసి, మనుషుల యొక్క బెదిరింపులను చూసి మేమేమీ చేయలేని స్థితిలో ఉన్నామని భయపడుతున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఇదిగో యిర్మీయా అన్నట్టు వారికి భయపడవాకు యిర్మీయా, నేను నీకు తోడై ఉన్నాను అన్నట్లు నాయన ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది మాటలు వింటున్నారో, ఎంతమంది ప్రార్థనలు ఏకీభవించారో నాయన, వారి జీవితాలు మీరు తోడుగా ఉండండి అయ్యా. వారిలో ఉన్న ప్రతి భయాలు మీరు తొలగించండి నాయన. బిడ్డకు క్షేమాన్ని ఇవ్వండి, బిడ్డలకు నీ కాపుదలనివ్వండి. నీ మహిమార్థంగా కుటుంబాలు ఉండటానికి సహాయం దయచేసి మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందుకునమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ కుటుంబంలో ఉన్న ప్రతి భయాలను నా యేసయ్య దూరపరిచి మీకు సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్.